రెగ్యులర్గా పోయేదానికన్నా కూడా ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ మోషన్స్ పోతున్నా, చాలా లార్జ్ క్వాంటిటీలో వాటరీగా మోషన్స్ అవుతున్నా కానీ, వామిటింగ్స్ అవుతున్నాయి, మెడిసిన్స్తో వామిటింగ్ తగ్గకపోయినా కానివ్వండి, లేదు బేబీ ఇంటేక్ లేదు, ఓరల్గా సరిగా తీసుకోలేకపోతుంది, చికాగ్గా ఉన్నా, లేదు యూరిన్ అవుట్పుట్ తగ్గినా, దీంతో పాటుగా ఏంటంటే డీహైడ్రేషన్లో టీయర్స్ డ్రై అవుతాయి, స్కిన్ డ్రై అవుతుంది, స్కిన్ పించ్ ఏదైతే మన స్కిన్ టర్గర్ అనేది తగ్గుతుంది. ఇలాంటి లక్షణాలు కూడా చూసుకొని వెంటనే డాక్టర్ని సంప్రదించవలసి ఉంటుంది. అడ్మిట్ చేసినా కూడా ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ట్రీట్మెంట్ ఏంటి అంటే ఫ్లూయిడ్స్ ఇచ్చి మనం బేబీ ఏదైతే లాస్ అయిందో ఆ ఫ్లూయిడ్స్ని, లాస్ అయిన ఫ్లూయిడ్స్ని ఫస్ట్ మనం కరెక్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. డీహైడ్రేషన్ కరెక్ట్ చేసుకొని ఆన్ గోయింగ్ లాసెస్ని కూడా కరెక్ట్ చేసుకుంటూ ట్రీట్ చేయాల్సి ఉంటుంది. సో డయేరియాలో ఉన్న ట్రీట్మెంట్ అనేది మెయిన్గా ఫ్లూయిడ్ రీహైడ్రేషన్, అది ఓరల్గా కావచ్చు లేదా ఐవి ద్వారా కావచ్చు. యాంటీబయాటిక్స్ కానీ వేరే మెడికేషన్స్తో ఎక్కువ రోల్ అయితే ఉండదు.